హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి మల్లె చెట్టు గురించి. ఇది సన్నజాజి అంటారు, విరజాజి అంటారు ఈ మల్లె చెట్టుని. నేను ఇది ఏ విధంగా పెంచుకుంటున్నానో, కొమ్మతోనా వేరుతోని పెంచుకుంటున్నానా, దీనికి ఏ ఫర్టిలైజర్స్ ఇస్తున్నా, ఏ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నా అనేది ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చినా నచ్చకున్నా ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరికి షేర్ అవుతుంది నా వీడియో. వాళ్ళకి నచ్చి వాళ్ళు లైక్ ఇవ్వచ్చు కదా, అలా నా ఛానల్ కొంచెం ముందుకి తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? సన్నజాజి ఎంత బాగా స్మెల్ వస్తాయంటే మనం ఇంట్లో పెట్టుకుంటే మాత్రం ఇంటిని మొత్తాన్ని సువాసనలతోని వెదజల్లే చెట్టు ఇది. దీన్ని కొమ్మతోని నాటుకోవచ్చు, మన వేరున్న చెట్టుతోని కూడా నాటుకోవచ్చు. నేనైతే కొమ్మతోనే నాటుకున్నాను. చూసారా, ఇంకా ఇది పెరగనే లేదు. నేను ఇంతే కొమ్మ తెచ్చుకున్నా. ఇక్కడ చూడండి, తెచ్చుకున్న తర్వాత ఇక్కడ నేను కట్ చేస్తే ఎన్ని కొమ్మలు వచ్చినాయి చూసారా, ఎన్ని కొమ్మలు వచ్చినాయో. ఈ కొమ్మలకి మళ్ళీ మొగ్గలు కూడా వస్తున్నాయండి. మొగ్గలు పువ్వులు ఎంత బాగా పూస్తున్నాయంటే, ఇది మనం ఇలా పువ్వు పూసిన తర్వాత ఈ పువ్వులను తెంపుకొని ఈ మొగ్గలు అయిపోయిన తర్వాత ఈ కొమ్మని ఇక్కడికి కట్ చేసుకుంటే మళ్ళీ మనకి అక్కడ నుండి 2 స్టెమ్స్ వస్తాయి, 2 కొమ్మలు వస్తాయి. కానీ నేను ఒక కొమ్మ తెచ్చిన కదా, చూసారా, ఇక్కడ ఒక కొమ్మ తెచ్చిన కదా, నేను కొస్సకి కట్ చేసుకుని ఇక్కడ కట్ చేసుకుంటే ఎన్ని కొమ్మలు వచ్చినాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయో. మళ్ళీ నేను ఇక్కడ పువ్వు పూయడం అయిపోయిన తర్వాత ఇక్కడ కొమ్మ కట్ చేసిన, కట్ చేయగానే ఇక్కడ ఒక కొమ్మ వస్తుంది, ఇక్కడ ఒక కొమ్మ వస్తుంది. ఏం లేదండి, పూలు పూస్తుంటే మనం ఈ చెట్టు అనేది కొమ్మలని కట్ చేసుకుంటే మంచిగా గ్రోత్ అనేది వస్తుంది చెట్టు. ఏ చెట్టు అయినా పర్వాలేదు, పూల చెట్టు అయినా, పండ్ల చెట్టు అయినా, కూరగాయల చెట్టు అయినా, ఏ చెట్టు అయినా మనం కొమ్మలను కట్ చేసుకుంటేనే మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది వాటికి. మళ్ళీ మనం కుండీలో పెట్టుకున్నాం కాబట్టి డే బై డే వాటర్ ఇచ్చుకోవాలి, లేదంటే మొక్క అనేది ఎండిపోతుంది. దీనిలో కొద్ది మట్టే ఉంది కాబట్టి ఆ మట్టిలో నీరు తొందరగా ఇగ్గుతుంది అన్నట్టు. భూమిలో పెట్టుకుంటే మాత్రం 4-5 రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చుకోవచ్చు. కానీ మనం డబ్బాలో పెట్టుకున్నాం కదా, చిన్న డబ్బాలో మనం డే బై డే వాటర్ ఇచ్చుకోవాల్సిందే.
ఇంకొకటి, మనం కొద్దిపాటి మట్టిలోనే పెట్టుకున్నాం కాబట్టి ఈ మట్టి బలం తొందరగా ఈ చెట్టు అనేది గుంజుకుంటుంది. తర్వాత మనం ఏ లిక్విడ్ ఇవ్వాలి, ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది చెప్తాను. దీనికి ఎండ కూడా కొద్దిగా తగిలితే సరిపోతుందండి. వారానికి 2 సార్లు మనం బియ్యం కడిగిన వాటర్ పోసుకోవాలి వీటికి. మంచి బలం బియ్యం కడిగిన వాటర్ అయితే. నెలకు ఒకసారి మనం దీనికి పశువుల ఎరువు వేసుకోవచ్చు. ఏ ఎరువు ఉన్నా కూడా ఫర్టిలైజర్స్, మన కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. మనం ఎగ్స్ బాయిల్ చేసుకుంటాం కదా, ఆ ఎగ్స్ బాయిల్ చేసుకున్నవి కూడా మనం వాటర్ ఇచ్చుకోవచ్చు వీటికి. మనం వారానికి ఒకసారైనా ఎగ్ బాయిల్ చేసుకుంటాం కదా, అవి వారానికి ఒకసారి ఇలా ఇచ్చుకుంటే మంచి బలం వస్తుంది చెట్టుకి. ఈ చెట్టుకి ఈ కాలం ఆ కాలం అనేది ఉండదండి, ఎప్పటికీ పూస్తూనే ఉంటుంది. మనం ఇట్లా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలా ఇచ్చుకుంటే ఎప్పటికి పూస్తూనే ఉంటుంది చెట్టు. ఏం లేదండి, పూలు పూసినా కొద్దీ మనం ఈ కొమ్మలు అనేటివి కట్ చేసుకుంటే ఎప్పటికీ పూస్తూనే ఉంటాయి. మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఎప్పటికీ సమ్మర్లో, వింటర్లో, ఈ రెయినీ సీజన్లో కూడా పూస్తూనే ఉంటుంది ఈ చెట్టు. మనం ఈ కొమ్మ కట్ చేసిన వెంటనే వాటర్ ఇచ్చుకోవాలి. బలమైన లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయినా మన కిచెన్ వేస్టేజ్ అయినా ఇచ్చుకోవాలి. అప్పుడు మొక్క మొత్తం ఆకులతో నిండిపోతుందండి, మొగ్గ వస్తుంది. ఈ మల్లెపూలు అనేది తలనొప్పి వస్తూ ఉంటే ఈ వాసన పీల్స్తే మాత్రం తలనొప్పి తగ్గుతుందండి. ఎంత హెల్తీగా అందంగా ఉందంటే చూడండి, ఇంత చిన్న డబ్బాలో ఇంత చిన్న చెట్టు ఎన్ని కొమ్మలు వచ్చేసినాయి. కింద నేను హోల్స్ చేసుకున్నా చూసారా, 5 హోల్స్ చేసిన డబ్బాకి. మనకి ఎప్పటికప్పుడు వాటర్ అనేది ఇస్తూ ఉంటే కిందికి కారిపోవాలి, అప్పుడే మనకి చెట్టుకి మంచిగా ఆరోగ్యంగా బలంగా తయారవుతుంది. ఈ వాటర్ అనేది ఇక్కడే ఆగిపోతే మాత్రం చెట్టు అనేది ఖరాబ్ అవుతుంది, మురిగిపోతుంది, చెట్టు చనిపోతుంది. వాటర్ పోసిన కొద్ది ఎప్పటికప్పుడు కిందికి పోతూనే ఉండాలి, బయటికి పోతూనే ఉండాలి. ఇక్కడ ఈ కొమ్మ అనేది పూత ఊసింది కదా, అయిపోయింది కదా, ఇక్కడ మనం చుంచేసుకోవాలి. కట్ చేసుకుంటే అక్కడ మళ్ళీ స్టెమ్స్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ మొగ్గలు వస్తుంది, ఇక్కడ కూడా కొమ్మలు వచ్చినాయి. ఈ ఎగ్ సేల్స్ అయినా ఎగ్ బాయిల్ చేసి వాటర్ అయినా కూడా ఎంతో బలాన్ని ఇస్తాయి మనకి. ఎగ్ రోజుకో ఎగ్ తింటే ఎన్ని ఆరోగ్య పోషకాలు లభిస్తాయో మన ఈ ఎగ్ వాటర్ కూడా చెట్లకి ఇచ్చుకుంటే అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఈ చెట్టుకి అందుతాయి అన్నట్టు.
మనం ఇలా చిన్న చిన్న డబ్బాలో చిన్న చిన్న కొమ్మలతోని మనం చెట్లను పెంచుకోవచ్చు. రకరకాల పూల చెట్లని ఇలా కూడా మనం పెంచుకోవచ్చు. ఇంట్లో మన కిచెన్ వేస్ట్తోనే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్తోని ఏ మందులు కొనకుండా మనం ఇంట్లోనే ఇలా పూల చెట్లను పెంచుకోవచ్చండి. ఈ పూలు పూసినప్పుడు మనం ఈ పూలను తెంపుకోవాలి. తెంపుకున్న తర్వాత కొమ్మలు అనేటివి కట్ చేసుకోవాలి. ఇల్లంతా సువాసనతో వెదజల్లే ఈ సన్నజాజి మొక్క అండి ఇది. ఇలా చాలా మంచి స్మెల్తోని చెట్లు ఇంట్లో ఉంటే మనసు కూడా చాలా ప్రశాంతతగా ఉంటుంది కదా. ప్లేస్ ఉన్న వాళ్ళు నేల మీద పెంచుకోవచ్చు, ప్లేస్ లేని వాళ్ళు మనం ఇలా డబ్బాలలో, చిన్న చిన్న డబ్బాలలో కూడా పెంచుకోవచ్చు. ఇలా హెల్తీగా ఎంత బాగుందండి చెట్టు, ఎంత బాగా వస్తుంది. ఫస్ట్ మనం బలమైన లిక్విడ్ ఫర్టిలైజర్స్, సరైన టైంకి వాటర్ ఇవ్వాలి. ఈ పూలు పూస్తూ ఉంటే పూస్తున్న కొద్దీ పూసిన తర్వాత ఈ కొమ్మలు అనేటివి కట్ చేసుకోవాలి, అంతేనండి. ఇలాంటి మంచి మంచి పూలని మనకి అందిస్తుంది. సువాసనతోనున్న పూలని మనం కట్ చేసుకోవచ్చు. డే బై డే మాత్రం వాటర్ ఇచ్చుకునేది మాత్రం మర్చిపోవద్దండి, లేదంటే మొక్క అనేది మనం ఎన్ని రోజులు పెంచుకున్నదంతా వేస్ట్ అవుతుంది, మొక్క అనేది చనిపోతుంది. చూసారా ఎంత చిన్న మొక్క అండి. ఇదండి ఇవాల్టి సన్నజాజి మొక్క గురించి, చెట్టు ఎలా పెంచుకోవాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలన్నది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో. లేదు లేదు, చెట్టు ఆరోగ్యం మన చేతుల్లో కదా, ఏమంటారు? Please support my channel, me organic farming.